Hi friends, welcome back to our channel Eesha Foods. నేను మీ బాగి. ఈరోజు కస్టర్డ్ పౌడర్తో కేరమెల్ పుడ్డింగ్ ఎలా తయారు చేసుకోవాలో తెలియాలంటే వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ బదులు కార్న్ఫ్లోర్ అని వేసుకోవచ్చు, కానీ కస్టర్డ్ పౌడర్ చాలా హెల్దీ కాబట్టి కస్టర్డ్ పౌడర్తో ఎలా తయారు చేయాలో చెప్తున్నాను మీకు. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, పర్లేదు. తర్వాత 300 ml milk తీసుకొని బాగా పోసుకొని వేడి చేసుకోండి. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ లేకపోతే పైన మీగడ వచ్చేస్తుంది కాబట్టి మీగడ వస్తున్నప్పుడు అది క్రీమీగా అవ్వకుండా ఒక దగ్గర ఉండిపోయే అవకాశం ఉంది కాబట్టి క్రీమీ క్రీమీగా వచ్చేలాగా బాగా దగ్గరగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే కింద మాడిపోద్ది. ఇలా చూస్తారు కదా, ఇలాగా కలుపుతూనే ఉండండి. అస్సలు పక్కకు కూడా వెళ్ళకండి, ఇలా కలుపుతూనే ఉండండి. ఒక 10 to 15 minutes కలిపితే సరిపోద్ది. ఇలా బాగా క్రీమీగా వచ్చేలా కలపండి. నెక్స్ట్ అలా కలుపుతున్నప్పుడు తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకొని క్యారమెల్ చేసుకోండి. క్యారమెల్ అనేది మరీ ఎక్కువ బ్లాక్గా కాకుండా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేలా చేసుకొని సరిపోద్ది. మరి గోల్డ్ కలర్లో వచ్చేసిందంటే తర్వాత మనం తయారు చేసుకున్నప్పుడు మాడిపోయే స్మెల్ వస్తుంది. సో ఇలా గోల్డ్ కలర్లో వచ్చేలా చేసుకుని సరిపోద్ది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుతూ ఉండండి. అది ఎప్పుడైతే పాకంలాగా దగ్గరగా అయిపోతుందో అప్పటి వరకు కలుపుతూనే ఉండండి. బ్రెడ్తో చేసి ఉంటారు చూసారు కదా, అదే కస్టర్డ్ పౌడర్తో ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను మీకు. చాలా హెల్దీ స్వీట్ కూడా ఇది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సేమ్ కేక్లా జున్ను ముక్కలా భలే మెత్తగా ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరగా వచ్చేలాగా కలుపుకోండి. తర్వాత ఒక కేక్ బేకింగ్ లేకపోతే ఏదైనా గ్లాస్ జార్ ఏదన్నా పర్లేదు బేక్ చేసుకోవడానికి, అందులో వేసుకొని చుట్టూ రౌండ్గా మొత్తం రౌండ్గా వెళ్ళేలా అడ్జస్ట్ చేసుకోండి. అది హీట్గా ఉన్నప్పుడే వేయండి, లేకపోతే గడ్డ కట్టుకుపోద్ది ముక్క, మనకి ఆ పాకం అనేది రాకుండా గడ్డగా అయిపోద్ది. సో ఇలాగా అడ్జస్ట్ చేసుకొని మొత్తం చుట్టూ.
నెక్స్ట్ పాలు ఇలా మరుగుతున్నాయి కదండి, చూడండి ఇలా బాగా మరిగిపోవాలి, బాగా దగ్గరగా వచ్చేయాలి, క్రీమీ క్రీమీగా రావాలి. చూడండి అందరూ కూడా చూడండి ఇలా దగ్గరగా వచ్చేలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని మీగడ రాకుండా మరీ ముఖ్యంగా. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసి చల్లారనివ్వండి కాసేపు.
తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గుడ్ల వరకు ఉంటాయి. 2 గుడ్లు బాగా కొట్టుకొని తర్వాత ఆ ఎల్లో కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్ ఉంటే విస్కర్తో మిక్స్ చేసుకోండి, లేదంటే మిక్సర్ ఉంటే మిషన్ ఏమైనా దాంతో అయినా మిక్స్ చేసుకుంటే మొత్తం ఎల్లో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఈ మిక్స్ చేసుకున్న దాన్ని ముందుగా మనం ఏదైతే బౌల్లోకి తీసి పెట్టుకున్నామో దాంట్లోకి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేయండి, మొత్తం కలిసేలాగా. చూస్తున్నారు వీడియోలో చూపించినట్టు ఇలా మిక్స్ చేయండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది, హాఫ్ టేబుల్ స్పూన్ వెనిలా ఫ్లేవర్ వేసుకోండి. ఫ్లేవర్ కోసం మనకి తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ స్మెల్ వస్తుంది కాబట్టి. తర్వాత ఒక చిక్కం లాంటిది తీసుకొని ఏవే ఉండలు ఉండలు ఉండిపోతాయి కదండి కలిపినప్పుడు, అదేమీ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వడకట్టుకొని ఆ బేకింగ్ దాంట్లోకి వేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని స్టాండ్ ఉంటుంది కదండి, స్టాండ్ పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా మరిగించండి కాసేపు. తర్వాత మనం ఏదైతే బేక్ చేసే దాంట్లోకి తీసుకున్నామో అది ఆ స్టవ్ పైన పెట్టుకొని ఒక 30 to 35 minutes bake అయ్యేలా పెట్టుకోండి. దానిపైన ఏమైనా ప్లేట్ పెట్టండి ఆవిరి మొత్తం ఉండేలాగా, లేకపోతే అల్యూమినియం ఫాయిల్ ఏమైనా వేసుకోవచ్చు, పర్లేదు. ఒక 30 to 35 minutes అయ్యాక ఇలా ఓపెన్ చేసి చూస్తే ఇలా బేక్ అవుతుందండి. భలే ఉంటుంది అసలు, జున్ను ముక్కలా భలే ఉంటుంది. తర్వాత దాన్ని ఒక 3 to 4 hours ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తిన్నప్పుడు మనకు చాలా కూల్గా తినొచ్చు, చాలా చల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా 3 to 4 hours తర్వాత తీసి ఇలా సైడ్స్ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. స్వీట్ అనేది అద్దరిపోద్దండి అసలు, తింటే నోట్లో కరిగిపోయేలా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా కస్టర్డ్ పౌడర్తో చాలా హెల్దీగా కుక్ చేసుకునే స్వీట్ ఇదేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Follow for more videos. Thank you.